ఇచ్చేదాకా ప్రాణం తీసేస్తావు, మళ్ళీ గట్టిగా పట్టుకోవు. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మి. పట్టుకో, అది చూడు, అది కంగారుగా పట్టుకుంటుంది.
తిప్పు, తిప్పు, తిప్పులే.
క్షీర పాడు పాడు మళ్ళీ. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నిరజాలయమునకు నీరాజనం. పాడు. ఆర్పు. పెట్టేనా పెట్టేనా? మళ్ళీ తిప్పుతావా? సరే. అత సరే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమః. కొంచెం నీళ్ళు పోయి. ఇగో ఈ నీళ్ళు అక్షంతలు అయిపోతే ప్రాణం తోడేస్తుంది. నేను పోతాను, నా పోయి. పూజ అక్షంతలు వేసుకుంటాం మరి. పూజ అక్షంతలు హీరో అక్షంతలు కొడుకురా.
మూడు ఉంటున్నాయి. అటు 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 పక్కన ఉన్నాయి.
పూజ అక్షంతలు వేసుకో. అమ్మో రోజు చేస్తావు, పట్టుకో. దేవుడా బాగా చదువు రావాలి దేవుడా, బాగా ఉద్యోగం పెద్ద ఉద్యోగం చెయ్యాలి. చదువు రావాలి. దండం పెట్టుకో, దండం పెట్టుకో. గంట కొట్టాలి ఇప్పుడు మనం. గంట కొట్టాలమ్మా, కొట్టు. కొట్టు. గంట. అగో డాడీ, డాడీ అడుగు. అడుగు నాన్న, నానా గంట కొట్టు నువ్వు కూడా అను. సరే, ఒక ఫోటో చాలే.